సిక్కిం భారతదేశంలో విలీనానికి యాభై సంవత్సరాలు జరిగింది. స్వతంత్ర భారతదేశ చరిత్రలో సిక్కిం విలీనం విలీనం ఒక ప్రధాన ఘట్టం. స్వతంత్ర భారతదేశ చరిత్రలో సిక్కిం విలీనం ఒక ప్రధాన ఘట్టం అనమాట. మే పదహారు పంతొమ్మిది వందల డెబ్బై ఐదున ఈ చారిత్రాత్మక ఘట్టం జరిగి యాభై ఏళ్ళు నిండింది. నాటి గొలుసుకట్టు సంఘటన ఒకసారి మనం చూద్దాం. రాజకీయ పరిస్థితులు, ఇందిరాగాంధీ దూరదృష్టి అంశాలను మనం ఒకసారి చూద్దాం. భారతదేశం ఈశాన్య సరిహద్దులో నేపాల్, భూటాన్ నడుమున ఒక రాష్ట్రమే సిక్కిం. వైశాల్యంలో గోవాకు ఒక మెట్టు పైన ఉండే సిక్కిం జనాభా పరంగా అతి చిన్న రాష్ట్రం. ప్రకృతి సౌందర్యానికి ప్రశాంతతకు నెలవైన సిక్కిం హిమాలయ పర్వత శ్రేణిలో ఒదిగి ఐదు వందల సంవత్సరాలుగా మనుగడ సాగిస్తున్న దీని చరిత్ర చాలా ఆసక్తికరమైనది. ఎనిమిదవ శతాబ్దంలో పద్మసంభవ, టిబెట్ భాషలో గురు రూపించే అనే బౌద్ధ గురువు టిబెట్తో పాటు సిక్కింకు వజ్రయాన బౌద్ధాన్ని పరిచయం చేయగా, కొన్ని శతాబ్దాల తర్వాత రాజవంశీకులు అంటే చోగ్యాలు దాన్ని అవలంబించారు. ఇరుగు రాజ్యాల నేపాల్, భూటాన్ దాడులను గురైనప్పుడు సిక్కిం టిబెట్ కాపాడింది. పద్దెనిమిది శతాబ్దం చివరిలో చైనాకు చెందిన క్వింగ్ రాజులు కొన్నాళ్ళు పాలించగా, పద్దెనిమిది వందల యాభై మూడులో ఈస్ట్ ఇండియా కంపెనీ బ్రిటిష్ పరమైంది. ఎన్నో మలుపులు తిరిగి తర్వాత పంతొమ్మిది వందల పద్దెనిమిదిలో బ్రిటిష్ ప్రభుత్వం రక్షణ, విదేశీ వ్యవహారాల మినహా సిక్కిం అంతర్గత వ్యవహారాలు పూర్తి స్వేచ్ఛ ఇచ్చింది. సిక్కిం స్టేట్ కాంగ్రెస్ పంతొమ్మిది వందల నలభై ఎనిమిది రాజరిక వ్యవస్థను వ్యతిరేకంగా ఉద్యమించడం ప్రారంభించింది. సిక్కిం రాజు భారత ప్రధాని నెహ్రూ సహాయం కోరగా భారత్ ఒక దివాన్ను, ఒక భద్రతా బలగాన్ని అక్కడికి పంపింది. అప్పుడు ఉత్పన్నమైన విలీన ప్రతిపాదన చిన్నదైన ఒక సార్వభౌమ దేశాన్ని కబళించామని అపరాధం తమకు అక్కర్లేదని, పైగా ఆ విలీనం చైనా రెచ్చగొట్టేట్టుగా కనిపిస్తుందంటూ తిరస్కరించారు నెహ్రూ. పంతొమ్మిది వందల యాభైలో భారత రక్షణలో మెరిసే రాజ్యంగా సిక్కిం అవతరించింది. పంతొమ్మిది వందల అరవై రెండులో చైనా భారత్ యుద్ధం భారత రక్షణ వ్యవస్థలో పెను మార్పులకు దారితీసింది. రక్షణ విషయంలో బా లాల్ బహదూర్ శాస్త్రి తర్వాత ఇందిరాగాంధీ కొన్ని జాగ్రత్తలు తీసుకున్నారు. పంతొమ్మిది వందల అరవైలో సిక్కిం చైనా సరిహద్దులో గల నాథులా, చోలా కనుమల మధ్య ఇనుప కంచె కూడా వేస్తున్న భారత దళాల సైనికులపై చైనా సైనికులు వెనక్కి జరగమన్నారు. అయినా భారత దళాలు వెనకడుగు వేయలేదు. ఫలితంగా ఘర్షణ జరిగింది. నాథులా కనుమ వద్ద సెప్టెంబర్లో, చోలాలో అక్టోబర్ జరిగిన ఘర్షణలతో ఇరు దేశాల ప్రాణనష్టం జరిగింది. భారత శక్తిని తక్కువ అంచనా వేసిన చైనా దళాలు మన సైనికులు తెగువతో వెనుదిరిగారు. నాటి ప్రధాని ఇందిరాగాంధీ సిక్కిం భౌగోళిక వ్యూహాత్మక ప్రాముఖ్యత దృష్టి సారించి దీర్ఘకాలిక ప్రణాళిక రచన నిమగ్నమయ్యారు. సిక్కిం ఉత్తరాన చుంబీ లోయపై చైనా కన్నువేసిందని ఆమెకు స్పష్టమైన సంకేతాలు అందాయి. సిక్కిం విషయంలో ఒక బలమైన నిర్ణయం తీసుకోవాల్సిన సమయం ఆసన్నమైందని గ్రహించిన వెంటనే పావులు కదిపారు ఇందిరాగాంధీ. పంతొమ్మిది వందల డెబ్బై మూడులో జరిగిన ప్రజా ఉద్యమం ధాటికి చొంగీలా, సిక్కిం చక్రవర్తి చోగ్యాల్గా పిలిచేవారన్నమాట సిక్కిం చక్రవర్తిని, భారత ప్రభుత్వ సహాయాన్ని అర్థించగా భారత్ పన్నెండు వందల మంది సిఆర్ సిఆర్పిఎఫ్ జవాన్లను పంపి ఉద్యమాన్ని నియంత్రించింది. అయినా పంతొమ్మిది వందల డెబ్బై నాలుగులో సిక్కిం ప్రధానమంత్రి కాజీ లెండుప్ దర్జీ సిక్కింను భారత విలీనం చేయాలని ఇందిరాగాంధీ విజ్ఞప్తి చేయగా ఆ ప్రక్రియకు అంకురార్పణ జరిగిందన్నమాట. విలీనం రెఫరెండం ద్వారా జరగాలని భారత్ నిర్ణయించింది. భారత ప్రభుత్వ బలగాల ప్రవేశం సిక్కిం ఎలక్ట్రా ఎలక్షన్ కమిషన్ను ఆ పనికి అప్పచెప్పారు. ఏప్రిల్ ఆరున భారత భద్రతా సైనికులు రాజప్రసాదంలో ప్రవేశించి రెండు వందల నలభై మూడు మంది సిక్కు సైనికులను నిరాయుధులు చేశారు. దురదృష్టవశాత్తు ఒక సైనికుడు మరణించాడు. రాజరిక వ్యవస్థ వ్యతిరేకంగా విలీనానికి మద్దతుగా యాభై తొమ్మిది వేల ఆరు వందల ముప్పై ఏడు ఓట్లు రాగా వ్యతిరేకంగా కేవలం ఒక వెయ్యి నాలుగు వందల తొంభై ఆరు ఓట్లే పడ్డాయి. ఈ రెఫరెండం ప్రక్రియ మోసపూరితంగా భారత భద్రతా దళాల తుపాకీ కనుసన్నల్లో జరిగిందని చైనా, పాకిస్తాన్ విమర్శించాయి. దీన్ని తిప్పికొడుతూ ఆజాద్ కాశ్మీర్, టిబెట్ల వైనాన్ని ఇందిరాగాంధీ ఉదహరించారు. సిక్కిం విద్యార్థుల నిరసన మన దళాలు సునాయాసంగా అణిచివేశాయి. ఆండ్రూ డఫ్ అనే ఆంగ్ల పాత్రికేయుడు తన Sikkim Requiem of for a Himalayan Kingdom గ్రంథంలో నాటి సంఘటనను పూసగుచ్చినట్టు వర్ణించాడు. పంతొమ్మిది వందల డెబ్బై ఐదు ఏప్రిల్ పదకొండు పదహారు మధ్య జరిగిన రెఫరెండం భారత్ సిక్కిం విలీనానికి మార్గం సుగమం చేసింది. సిక్కిం భారతీయ విలీనానికి రాజకీయ పరిస్థితులు, సాంస్కృతిక కారణాలు కూడా తోడయ్యాయి. అదే ఏడాది మే పదహారు పార్లమెంట్లో ముప్పై ఏడవ రాజ్యాంగ సవరణ కింద సిక్కింను ఇరవై రెండవ రాష్ట్రంగా భారత ప్రభుత్వం ప్రకటించింది. మొత్తానికి సిక్కిం విలీనం ద్వారా ఇందిరాగాంధీ తన రాజకీయ నైపుణ్యాన్ని, సామర్థ్యాన్ని మరోసారి ప్రపంచానికి చాటి చెప్పారు. ఈ యాభై ఏళ్లలో సిక్కిం ఒక ప్రగతిశీల రాష్ట్రంగా రూపుదిద్దుకుంది. వంద శాతం సేంద్రీయ వ్యవసాయాన్ని కొనసాగిస్తుంది. తలసరి ఆదాయంలో భారత్లో ప్రథమ స్థానం అందుకుంది. ఎటువంటి వేర్పాటువాద ఉద్యమాలు లేని ఈశాన్య రాష్ట్రంగా సిక్కిం ప్రపంచ పరిశీలకులు ఆశ్చర్యపరిచింది. పర్యాటక స్వర్గధామమైన ఈ రాష్ట్రం భారత చరిత్రలో ప్రకాశించే మణిపూసగా అభివర్ణించారన్నమాట సిక్కిం దీన్ని. ఇది భారతదేశానికి ఒక విధంగా మంచి ఫలితాలు అందజేస్తుంది రాష్ట్రం సిక్కిం. ఎందుకంటే ఇది ప్రకృతి వ్యవసాయం ఎక్కువ ఇక్కడ.
ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన తెలుగు రాష్ట్రాల్లో ఒక కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం ముప్పై వేల వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన Idf Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Idf అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.